Hello all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇది నిన్నటి vlog అండి. నిన్న vinayakachaviti కదా, సో అందరికీ vinayakachaviti శుభాకాంక్షలు. మేము చవితి అయితే జరుపుకోలేదండి, ఎందుకో నేను ముందు ముందు కూడా చెప్తాను. కాకపోతే ఈరోజు చేసిన వంటలు చూపిస్తున్నాను. పులిహోర అయితే చేసుకున్నాము. చింతపండు ముందుగానే నానబెట్టుకున్నాము. నానబెట్టుకున్న చింతపండు చక్కగా గుజ్జు అయితే ఇలా తీసుకుంటున్నాను స్ట్రైనర్లో. చాలామంది అయితే రకరకాలుగా చేసుకుంటారు పులిహోర, ఏదో పౌడర్ కూడా కలుపుకుంటారు. మేమైతే ఫస్ట్ నుంచి ఇలానే చేసుకుంటాము. చింతపండు కొంచెం ఘాట్లు పెట్టుకొని మనం చింతపండు గుజ్జులో వేసుకుని కల్లుప్పు వేసుకుని ఉడకబెట్టుకుంటాము. అప్పుడు ఇలా వస్తుంది. 2 పొంగులు వచ్చేదాకా ఉడకబెట్టుకుంటే ఈ కన్సిస్టెన్సీ వస్తుందండి. వచ్చిన తర్వాత మనం ఇష్టం ఉంటే క్యారెట్ వేసుకోవచ్చు. మా అబ్బాయి చక్కగా క్యారెట్ తురుగుతున్నాడు, హెల్పింగ్ ఎక్కువ అనమాట. సో తర్వాత పోపుకి అయితే ఆయిల్ వేసుకొని మనం అన్నానికి సరిపడా ఆయిల్ చూసుకొని వేసుకోవాలి. పోపులో అయితే ఎండుమిరపకాయలు వేసుకున్నాను. అలానే పచ్చెనగపప్పు, మినపప్పు, పెసరపప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ వేరుశనగ గుళ్ళు కూడా వేసుకున్నామండి. ఇంకా కొంచెం వేడి మీద ఉన్నప్పుడు కరివేపాకు, కొంచెం పసుపు వేసుకున్నాను. ఇందాక మనం ఉడకబెట్టిన చింతపండు ఉంది కదా, దాన్ని అన్నంలో అయితే చల్లారిన తర్వాత కలుపుకున్నాను. అన్నం కూడా చల్లగా అవ్వాలి. అప్పుడు ఏంటంటే అన్నం మెత్తబడకుండా ఉంటుందండి. అన్నం బాగా పొడిపొడిలాడుతూ వండుకోవాలి. అప్పుడు మనం పొడి పొడిలాడాలంటే కొంచెం నూనె వేసుకున్నామంటే వేడి అన్నంలో అన్నం పొడి పొడిగా ఉంటుంది. అన్నం కలుపుకునేటప్పుడు పిసక్కుండా అన్నాన్ని ఇలా చూపించే విధంగా పొడి పొడిగా కలుపుకోవాలండి. అసలు అన్నాన్ని మెత్తగా పిసకూడదు. పిసకడం వల్ల ఏంటంటే అన్నం సాయంత్రానికి కూడా మెత్తబడిపోయిద్ది అనమాట.
తర్వాత మనం ముందుగా చేసుకున్న తాలింపును కూడా అన్నంలో వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు, చింతపండు పులుసు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. తురుముకున్న క్యారెట్ కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. మేము దేవుడికైతే పెట్టుకోలేదండి, అందుకే ముందుగానే అందరం టేస్ట్ చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. తర్వాత పచ్చి కొబ్బరి, బెల్లం, యాలకులు ఇవన్నీ కలిపి మేమైతే కొబ్బరి లౌజ చేసుకుంటున్నామండి. మనం పచ్చి కొబ్బరిని, బెల్లాన్ని అర కేజీ బెల్లం, 2 కొబ్బరికాయలు తీసుకున్నాము. అర కేజీ బెల్లం పట్టిద్ది. కొంచెం వాటర్ పోసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా ఉడకపెట్టుకోవాలి. కొబ్బరి లౌజ్ కూడా టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. మధ్య మధ్యలో ఇలా తిప్పుతూనే ఉండాలి, ఎక్కడ కూడా మనం ఆపకూడదు. గుంటూరులో అయితే మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉంది నిన్న. ఇలా బాగా ఉడికేదాకా మనం కలుపుకుంటూనే ఉండాలి. ఇలా అయితే రెడీ అవుతుందన్నమాట. మేమైతే ఇది చెక్క కట్టించామండి, చేశారు. ఇలా పళ్ళెంలో పోసుకొని మొత్తం ఇలా నిరుముకుంటే ఇలా అచ్చులా తయారైద్ది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా తినడానికి పీసెస్ పీసెస్గా. మీరు కూడా. తర్వాత పాల తాలికలకి ముందుగానే నైట్ బియ్యం నానబెట్టుకొని ఇట్లా పొడిగుడ్లు వేసి తుడుచుకోవాలి. మనం అరిసెల పిండికి వేసుకుంటాం కదా, అలా వేసుకోవాలన్నమాట. ఇది మొత్తం మిక్సీ వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి.
బెల్లాన్ని కూడా ఇలాగ నలగొట్టుకున్నాం ముందుగానే. మా పిల్లలైతే బాగా హెల్ప్ చేశారు ఈ పనిలో. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పిండి, బియ్య పిండి కూడా ఇలా జల్లించుకున్నాం. ఎక్కడ కూడా చాలా మెత్తగా అయితే ఉండాలి పిండి. బెల్లాన్ని కూడా ముందుగానే ఇలాగ కరగబెట్టుకున్నాము. మరిగిచ్చిన ఇది ఓన్లీ మనం మరగబెట్టలేదండి, ఓన్లీ బెల్లం కరగబెట్టుకున్నాం అనమాట. అది ఈ బియ్య పిండిలో కలుపుకొని గట్టిగా మన కన్సిస్టెన్సీ తాలికలకు వచ్చేటట్టు కలుపుకోవాలి. కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకున్నాము. ఇలా కలిపిన పిండిని మనం తాలికల్లాగా ప్రెస్ చేసుకోవాలి చూపిస్తున్న విధంగా. కాకపోతే ముందుగానే ఇలా ఎప్పుడు ప్రెస్ చేసుకోకూడదండి. మనం పొయ్యి మీద ఎసరు పెట్టుకున్నప్పుడు ఇలా ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే బెటరు. మాకు కొన్ని ఫెయిల్ అయ్యాయి. మేము పూజ అయితే ఏమి చేసుకోలేదండి. మా మామయ్య గారు చనిపోయి ఇంకా సంవత్సరం దాటలేదు. సో అందుకని మేము vigraham ఏం పెట్టుకోలేదు. కానీ మా పిల్లల కోసం అయితే ఈ ఐటమ్స్ చేసుకున్నాం. ఇంట్లో మేము తినడానికి మాత్రం చేసుకున్నాము. పండగ కదా, అందరూ వండుకుంటారు. మనం కూడా ఏదైనా వండుకుందాం మమ్మీ అని మా పిల్లలు అడిగితే మా పిల్లల కోసం అయితే చేశానండి. మన ఇష్టంగా చేసేది ఎప్పుడు కూడా కష్టం అనిపించదు కదా. మా పిల్లల కోసం అయితే చేశాను. నేను లాస్ట్ షార్ట్లో కూడా ఒకటి వరలక్ష్మి వ్రతంకి సంబంధించి వీడియో అయితే పోస్ట్ చేశాను అమ్మవారిది. నేను అది కూడా లాస్ట్ ఇయర్ చేసిందండి. ఈ ఇయర్ అయితే ఏం చేసుకోవట్లేదు పూజ. మా మామయ్య గారు ఈరోజు నిన్నటికి 11 నెలలు అయిందనమాట చనిపోయి. సో అందుకని మేము పూజ చేసుకోకూడదని మేమైతే ఏ పూజ చేసుకోలేదు. కానీ మా పిల్లల కోసం ఇలా రెడీ చేసుకున్నాను అన్నీ. ఇలా వండుకొని మా వారు నేను కలిసి భోంచేసామండి. Thank you for.